హాయ్ అండి, మనకు ఏమీ తినాలనిపించినప్పుడు, నోరు బాగాలేనప్పుడు కమ్మటి బీరకాయ పచ్చడి చేసుకోండి. దీనికోసం నేను వన్ అండ్ హాఫ్ బీరకాయ తీసుకున్నాను అండ్ ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక్క టమోటా తీసుకొని చక్కగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వీటిని అలా ఉంచేసాను అనమాట. ఇప్పుడు చూడండి, కడాయి పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మీకు మినప్పప్పు కావాలంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే పచ్చిశనగపప్పుతో చేస్తున్నాను. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాక గుప్పెడు వెల్లుల్లి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ వెల్లుల్లి కూడా మనకు అలా వేగుతూ ఉండంగానే పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఇలా వేసేసుకోండి. సో ఇవన్నీ కూడా మనకు వేగుతూ ఉంటాయి. మీన్ వైల్ కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది అండ్ డైజెషన్కి ఉపయోగపడుతుంది. అండ్ అలాగే పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత తీసుకున్న టమోటాను స్లైసెస్గా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా నూనెలో బాగా మగ్గిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు నేను ఉప్పులో నానేసాను కదా, చేదు ఏదైనా ఉంటుంది పోతుందని చెప్పి ఉప్పులో నానేసాను. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఈ బీరకాయల్ని చక్కగా చెక్కు తీసేసి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ వన్స్ బీరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత పైకి కింది కలిపేసుకొని గుప్పెడు కొత్తిమీర చక్కగా వాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి మగ్గించుకోండి. ఒక్క పది నిమిషాల తర్వాత మనకు బాగా మగ్గిపోతాయి. అప్పుడు కాస్త చింతపండు యాడ్ చేసుకునేసి స్టవ్ కట్టేయడమే అనమాట. ఇది బాగా చల్లారిన తర్వాత రోట్లో అయినా వేసి రుబ్బుకోండి, లేదంటే గ్రైండర్లో అయినా సరే మిక్సీలో అయినా సరే బరగ్గా రుబ్బుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసి ఆయిల్ బాగా వేగాక పోపు గింజలు ఇందులోకి యాడ్ చేసేయండి. వన్స్ అవి వేగుతుండగానే ఎండుమిరపకాయలు బాగా కట్ చేసి ఇందులోకి వేసేసుకోండి. ఎండుమిరపకాయలు అలా వేసిన తర్వాత కరివేపాకు, గుప్పెడు కరివేపాకు యాడ్ చేసి ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఇందులోకి యాడ్ చేసేసుకోవడమే అనమాట. నేనైతే ఇప్పుడు ఏ ఉల్లిపాయలు ఇందులోకి యాడ్ చేయట్లేదు. మీరు చక్కగా వేడి వేడి అన్నము అలా నెయ్యి వేసుకొని ఉల్లి తింటూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఉల్లిపాయ నంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇదే అనమాట Beerakaya pachadi. చాలా సింపుల్ కదా. ప్లీజ్ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.